హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ మీరు ఈ వీడియో ఇంకా ఫస్ట్ టైం చూసినట్లయితే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తుండస్తున్నాను యా టుడే ప్రజెంట్ రీసెంట్లీ ఒక రూమర్ అయితే ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది రిగార్డింగ్ పేటీఎం యాప్ సో పేటిఎం బ్యాన్ అయింది బ్యాన్ చాలా చాలామంది చెప్తున్నారు యాక్చువల్లీ ఫ్యాక్ట్స్ ఏంటంటే టుడే వీడియోలో మనం డిస్కస్ చేస్తున్నాం యాక్చువల్గా పేటిఎం యాప్ అనేది బ్యాను లేదండి యాక్చువల్గా బ్యాన్ ఇంప్లిమెంట్ అయింది ఫ్రమ్ ద ఆర్బీఐ సైడ్ ఇట్ ఈజ్ ఆన్ పేమెంట్స్ బ్యాంక్ లైక్ పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ సో ఎవరైతే పేటిఎం బ్యాంక్ యూజ్ చేస్తున్నారో వాళ్ళకి ఇది అప్లికేబుల్ ద రిమైనింగ్ సర్వీసెస్ ఆఫ్ పేటీఎం లైక్ యూపీఐ ట్రాన్సాక్షన్స్ ఫాస్ట్ ట్యాగ్ అనే మర్చంటైజ్ సర్వీసెస్ ఇవన్నీ యాజ్ టీజ్ రన్ అవుతాయండి సో దాని గురించి ఎటువంటి టెన్షన్ లేదు సో ఇక్కడ ఇష్యూ ఏంటంటే ఓన్లీ పేమెంట్ బ్యాంక్ అనేది బ్యాన్ అయిపోయింది అది కూడా ట్వంటీ నైన్త్ ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అప్పటి నుండి బ్యాన్ అవబోతుంది సో అప్పటిదాకా ఆల్ ట్రాన్సాక్షన్ సర్వీసెస్ రన్ అవుతాయి ఆఫ్టర్ దట్ ఇట్ విల్ నాట్ ఎంకరేజ్ ఎనీ సర్వీసెస్ సో ఎవరైతే పేటిఎం బ్యాంక్ యూజ్ చేస్తున్నారో వాళ్ళు చేయాల్సిన ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎనీ డిపాజిట్స్ ఆర్ ఎనీ మనీ విచ్ దే హ్యావ్ డిపాజిటెడ్ ఫర్ ద ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలో కానీ ఏదైతే డిపాజిట్ చేశారో ఆ మనీ వెంటనే విత్డ్రా చేసుకోండి బిఫోర్ ట్వంటీ నైన్త్ ఫిబ్రవరి సో బికాస్ ఆఫ్టర్ ఫిబ్రవరి ట్వంటీ నైన్త్ దెర్ విల్ నాట్ బి ఎనీ ట్రాన్సాక్షన్ సర్వీసెస్ అవైలబుల్ ఫ్రమ్ పేటిఎం బ్యాంక్ నాట్ ఫ్రమ్ పేటిఎం యాప్ ఓకే ఇంకో ఇంకొక ఇష్యూ ఏంటంటే పేటీఎం లోన్స్ సంబంధించి ఈ ఇట్స్ ఎన్ ఇంపార్టెంట్ అప్డేట్ అండి ఎవరీవన్ హూ హూ హ్యాస్ ఆల్రెడీ టేకిన్ ద లోన్స్ ఫ్రమ్ ద పేటిఎం అప్లికేషన్ ఫర్ దెమ్ ఇట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ న్యూస్ ఇదేంటంటే ఆల్రెడీ ఎవరైతే లోన్ తీసుకున్నారో అండ్ ఎవరైతే ఈ నాచ్ ఆటో డెబిట్ ఆప్షన్ రిజిస్ట్రేషన్ ఎనేబుల్ చేశారో ఫర్ ద పేటిఎం బ్యాంక్ వాళ్ళు ఏం ఇమీడియట్గా ఏం చేయాలంటే ఇన్ ఇన్ ప్లేస్ ఆఫ్ పేటీఎం బ్యాంక్ దే హావ్ టు రిజిస్టర్ అదర్ బ్యాంక్ ఎనీ అదర్ బ్యాంక్ ఫర్ ద ఈ నాట్స్ రిజిస్ట్రేషన్ ఇట్ మీన్స్ ఫర్ ఆటో డెబిట్ అఫ్ అమౌంట్ ఈఎంఐ అమౌంట్ వాట్ ఎవర్ ఫర్ దర్ లోన్స్ సో ఇది చేసుకోకపోతే ఏమవుతుందంటే ఒకవేళ మీరు పేటీఎం బ్యాంక్ మీద ఈ నాచ్ కంటిన్యూ అయ్యి పేటీఎం బ్యాంక్ నెక్స్ట్ మంత్ నుండి వర్క్ అవ్వదు కాబట్టి అప్పుడు అమౌంట్ డెబిట్ ఫెయిల్ అని వస్తే అది మీ క్రెడిట్ స్కోర్ ఇంపాక్ట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి సో ఇది కూడా ఇంపార్టెంట్ న్యూస్ అండి రిగార్డింగ్ పేమెంట్ బ్యాంక్స్ అండ్ వన్ మోర్ థింగ్ చాలామందికి ఓ క్యూరియాసిటీ ఉంటుంది వై అది రీసెంట్ ద పేటిఎం బ్యాంక్ గట్ బ్యాండ్ ఫ్రమ్ ఆర్బిఐనా దిస్ ఈజ్ బికాస్ ఆఫ్ ద షేర్ అండి యూనో రైట్ ఇన్ ఒక కంపెనీలో డిఫరెంట్ పీపుల్ విల్ బి హ్యావింగ్ ద షేర్స్ లైక్ దట్ ఇన్ పేటిఎం బ్యాంక్ అలీబాబా యు ఇవాళ అలీబాబా కంపెనీ ఫ్రమ్ చైనా ఇట్ హ్యాస్ టెన్ పర్సెంట్ ఆఫ్ షేర్స్ ఇన్ పేటిఎం సో వాళ్ళు ఏం చేశారంటే ద పేటిఎం యూజర్స్ డే ఏదైతే ఉందో ఫ్రమ్ ఇండియన్ కస్టమర్స్ ఆల్ దట్ డేటా దే యూజ్ ఫర్ సమ్ రాంగ్ ట్రాన్సాక్షనల్ పర్పస్ సో దే క్రియేటెడ్ సమ్ బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్ డేటా వాళ్ళు రాంగ్గా యూజ్ చేయడం జరిగింది సో అది ఆర్బీఐ నోటీస్కి ఎప్పుడైతే వచ్చిందో ఇమ్మీడియట్లీ ఆర్బీఐ టు గిట్ వెరీ సీరియస్లీ అండ్ సింప్లీ దే పనిష్ ద పేటీఎం యాప్ ఫర్ దర్ మిస్టేక్ సో దట్ ఈస్ ద రీజన్ అండి బికాస్ ఆఫ్ సమ్ షేర్ హోల్డర్స్ మిస్టేక్ దిస్ పేటీఎం విచ్ ఈస్ ఆల్మోస్ట్ లైక్ వెరీ క్యాజువల్ థింగ్ ఇన్ ఎవరి ఇండియన్స్ లైఫ్ దిస్ హ్యాస్ టు ఫేస్ ద పనిష్మెంట్ అండ్ విత్ ఇన్ వన్ వీక్లో ఆల్మోస్ట్ ట్వంటీ థౌజండ్స్ క్రోస్ ఆఫ్ అమౌంట్ డౌన్ అయిపోయిందంటే ఇట్స్ నాట్ ఏ సింపుల్ థింగ్ ఇట్స్ వెరీ హ్యూజ్ లాస్ ఫర్ పేటిఎం అండ్ ద పీపుల్ హూ ఇన్వెస్టెడ్ ఇన్ పేటిఎం ఆల్సో యా దిస్ ఈస్ దిస్ ఈస్ ద న్యూస్ అబౌట్ పేటిఎం బ్యాంక్ అండ్ రూమర్స్ అబౌట్ పేటిఎం యాప్ అండి సో ఎవరైతే పేటీఎం యూజ్ చేస్తున్నారో మీరు యాజ్ ఈజ్ యూజ్ చేసుకోవచ్చు ఈవెన్ ఆఫ్టర్ ట్వంటీ నైన్త్ ఫిబ్రవరి ద ఓన్లీ థింగ్ ఇస్ పేటీఎం బ్యాంక్ అనేది అవైలబుల్లో ఉండదు ఫ్రమ్ మార్చ్ ఫస్ట్ సో పేటిఎం బ్యాంక్ ఎవరైతే ప్రజెంట్ కంటిన్యూషన్లో ఉన్నారు వాళ్ళందరూ ఆ ప్లేస్లో ఇంకో బ్యాంక్ని రిజిస్టర్ చేసుకుంటే మీ ఆల్ ట్రాన్సాక్షన్స్ వితౌట్ ఎనీ ప్రాబ్లం విల్ వర్క్ అండి యా థ్యాంక్ యూ సో మచ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ థ్యాంక్ యూ